మార్కెట్ నుంచి నీట్గా చేసేసిన నెత్తళ్ళు, అందులో ఒక గుప్పుడు ఇసుక దొందులు కూడా ఉన్నాయి. అవి కూడా సేమ్ సైజ్. ఇగురు ఎలా చేయాలో చూపిస్తాను. దాకా బాగానే కాలిపోయిందండి. మామూలు ఇగుర్ల కంటే ఇందులో కొంచెం చేపల కూర కదా ఎక్కువే పడుద్ది. ఇందులో చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకున్నాను. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి వేసేది ఉప్పు వేసి బాగా బాగా కలిపేసి మనం ఎంతవరకు వేడి చేయాలంటే ఉల్లిపాయలు మగ్గడమే లేట్. ఉల్లిపాయలు చక్కగా ఎర్రగా వేగిపోయాయి. ఈలోపు ఉల్లిపాయలు వేగేలాగా నేను ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. మన దగ్గర ఇవన్నీ రెడీగానే ఉంటాయి కదా. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి, ఈలోపు ఇదే పచ్చి పోద్దులేండి. ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, ఇది కలిపేసుకుందాం. ఇప్పుడు అసలైన హీరోయిన్స్ వీటిని కలిపేసుకోవాలి. గబగబా గబగబా. వీటికి కూడా బాగా మసాలా పడద్దు కదా. 1 మినిట్ అలా ఉంచుదామండి. కొంచెం కారం వేసేసుకుని కాస్త ఉడికాక దింపేసుకోవడమే, అంతే. అంత సింపుల్ అన్నమాట. ఈ మూత పెట్టి తీసేలాగా నేను కొత్తిమీర క్లీన్ చేసేసుకున్నానండి. చూసారా, కాస్త ఉడికి పట్టినాయి కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసేద్దాం. కారం వేసుకుని కలుపుకొని ఇంకా ఈ స్టేజ్కి వచ్చాక కొంచెం తక్కువే కలుపుకోవాలండి. దానా దానమని కలిపితే పాడైపోతాయి. కాస్త నీళ్ళు పోసేద్దాం కాస్త, అంతే. ఉడుకు పట్టంగానే నూనె తేరంగానే దించేసుకోవడమే.
కూర ఉప్పు చూస్తే చాలా అంటే చాలా చిన్న ఉప్పు, చిన్న కారం తక్కువైనట్టు అవి కూడా వేసి గుడగుడ గుడగుడ ఉడికిపోతుంది. వాళ్ళ ఇంట్లో అందరికీ ఆనందమేనండి, అందరికీ ఇష్టమే, అందరూ తింటారు. ఎందుకంటే ఇందులో పెద్దగా ముళ్ళులు కూడా ఉండవు, హ్యాపీగా తినేయచ్చు. దీన్ని కూడా చాలా రోజులైంది. మేమైతే ఏమనుకుంటాం తెలుసా, లక్కీ అనుకుంటాం ఇలాంటి చిన్న చేపలు దొరికినప్పుడల్లా. మా అత్తగారు వాళ్ళ ఇంట్లో అలవాటైందండి చిన్న చేపలు తినడం. అప్పటి వరకు ఎంత పెద్ద చేపలు అయితే పెళ్ళి అవ్వకముందు పెద్ద పెద్ద చేపలు, పెళ్ళయ్యాక అరంగుళం చేప అంగుళం చేప కూడా తినడం అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే ఓన్లీ చిన్న చేపలు చూస్తేనే నాకు ఆనందం, అయ్యే ఇష్టం కూడా. చేపల బ్యాచ్. ఒక 2 నిమిషాలు ఉడుకుతాయని చెప్పేసి మూత పెట్టేశాను. మూత తీసామా, కొత్తిమీర వేసామా, అంతే. ఒక్కసారి మూత తీసి చూసేద్దామండి. ఆహా, అయిపోయింది కూర. ఏమండి, ఎక్కువసార్లు చెప్తున్నాను అనుకోద్దు, చాదస్తం అనుకోద్దు. ఈ రోజుల్లో ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా మోస్ట్లీ వాళ్ళు అడ్వైస్ చేసేది చిన్న చేపలు తినమని. కొన్ని కొన్ని విటమిన్స్ డెఫిషియన్సీతో బాధపడే వాళ్ళకి, ఒమెగా ఫ్యాట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళకి సప్లిమెంట్లు, టాబ్లెట్స్, వీటన్నిటికంటే ఇలా రుచికరకంగా మన ఇష్టం వచ్చినట్టు తినడం బెస్టా? టాబ్లెట్ల రూపంలో వేసుకొని సరిగా అంది అందక నీరసంతో ఉండడం బెస్టా? మీరే చెప్పండి. అన్నీ తిందామండి, కాకపోతే ఆరోగ్యకరమైనవి తిందాం. చూసారా, ఉల్లిపాయ వచ్చింది. చేపలన్నీ కూడా ఇలాగే ఉన్నాయి, అసలు విడవలేదు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం, మేము తినేస్తున్నాం. మీరు ఈరోజు ఏం స్పెషల్ వండుకున్నారు? మంచిదే తినండి, మనకిష్టం వచ్చినట్టు తిందాం. ఇందాకడ మీద ఇది ఇంకా చిన్న చేప అయినా సరే విడవలేదు కదా. కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటే మనకెందుకండి విడవడం. అస్తమానం ఉండేవాళ్ళు మనకేం చెప్పండి ఎక్స్పీరియన్స్. ఇంకొంచెం కొత్తిమీర వేసుకుందాం, కట్టేస్తున్నా.